పదవ వార్డు ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నా మీద నమ్మకం ఉంచి నా నాకు అవకాశం కల్పించినటువంటి జూపల్లి కృష్ణారావు గారికి నా వార్డు ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నాకు ఇటువంటి ఈరోజు ఇంత పెద్ద మెజార్టీ అవకాశాన్ని ఇచ్చినటువంటి వార్డు ప్రజలకు రెండవసారి అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా జూపల్లి అరుణన్న గారికి, నాకు సహకరించినటువంటి నా ఇన్ఛార్జీలు మా గోపాలరావు గారికి, విశ్వన్న గారికి, పైడాల చిన్నయ్య గారికి, ముఖ్యంగా ఈ వార్డు ఇన్ఛార్జ్ జూపల్లి గారి ప్రధాన అనుచరులు, కష్టకాలంలో కూడా సారు వెన్నంటి ఉండి వార్డును కాపాడుకున్నటువంటి టీం బిజ్జ రమేష్ టీం అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
బుచ్చిబాబు సార్,
నాకు సహకరించినటువంటి సంజీవాపూరు, ఆవుల యాదగిరి, కొత్త యాపట్ల సర్పంచ్ మరియు ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా
బుచ్చిబాబు బుచ్చిబాబు సార్.
ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, మా సీనియర్ నాయకులు ఈ వార్డులో కాంగ్రెస్ సీనియర్ నాయకులు వీరస్వామి గారికి, వెంకట మాచుపల్లి వెంకటస్వామి గారికి, మరియు డిషు రవి గారికి, బోయ రమేష్ గారికి, చాంద్ పాషా గారికి, నాగరాజు గారికి, మన బోయ లచ్చన్న గారికి, పాషా మేస్త్రి గారికి, మొట్టె శివకుమార్ గారికి, ముఖ్యంగా బాగా పనిచేస్తాడు శేఖర్ గారికి, పుట్టపాక రవి గారికి, క్రాంతి గారికి, తర్వాత పుట్టపాక రాము గారికి, సలీం గారికి, అదేవిధంగా మారేడు మురళి గారికి, బాలయ్య గారికి, కోళ్ళ శివకుమార్ గారికి, వినోద్ గారికి, షాబదీన్ గారికి, అబేద్ పాషా గారికి, ఖాదర్ పాషా గారికి, మేస్త్రి చోటే గారికి, చోటు గారికి, నాగరాజు గారికి, కృష్ణయ్య గారికి, వెంకటయ్య గారికి, దొడ్డి కృష్ణ గారికి, కర్ణి రామకృష్ణ గారికి, అదేవిధంగా పెద్ద కాదర్ చిన్న కాదర్ గారికి, హోటల్ నిరంజన్ గారికి, తర్వాత ముఖ్యంగా సోషల్ మీడియాలో అందరికీ నా యొక్క కార్యక్రమాలను చేరదీసి ప్రతి ఇంటికి చేరదీసినటువంటి సోషల్ మీడియా మిత్రుడు, నా యొక్క మిత్రుడు చాంద్ పాషా గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
శివ నీ అల్లుడు శివ రవిరా మొలకలపల్లి రవి. ఒక విన్నపం, ఒక విన్నపం, ఒక్కటి
అదేవిధంగా ఇంకెవరి పేర్లైనా మర్చిపోతే వారికి క్షమించాలి.
ఒక విన్నపం. రవి రవి
మా చెల్లెళ్ళు అందరికీ, అక్కలకు అందరికీ, అదేవిధంగా బిజ్జ శివ గారికి, రవి గారి మల్కలపల్లి రవి గారికి, మస్తాన్ గారికి, పాషా పాషా గారికి, నాగరాజు గారికి,
మీ తమ్ముడు రా శివ, మీ తమ్ముడు శివ.
ముఖ్యంగా నా సొంత తమ్ముడు బోరెల్లి శివ గారికి, ఇస్మాయిల్ ల్యాబ్ ల్యాబ్ టెక్నీషియన్ ఇస్మాయిల్ గారికి, షెఫీ
మీ నా షఫీ, మీ నాన్న,
ఇంక అంతా వాడు కూడా రాడు శివ
షెఫీ
మీ నాన్నగారు, మీ నాన్న.
కదా.
ముఖ్యంగా మా నాన్నగారికి నేను మా నాయన అందరం ఓకే, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
సరే, ఒకటి విన్నపం.
ఇంత పెద్ద బాధ్యత నా మీద ఉంచినందుకు మరొకసారి వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వార్డులో
అడుగుపో పోయి,
అడుగు అడుగుపో అడుగు
ఏ అభివృద్ధి పని,
అడుగు.
ఎంతో
ముఖ్యంగా సీనియర్ నాయకులు ఎప్పటి నుంచో జూపల్లి గారి కోసం అహర్నిశలు పనిచేస్తూ, కానీ ఇప్పటి వరకు కూడా బయటి ప్రపంచానికి తెలియదు ఈయన జూపల్లి గారి అభిమాని, కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పి. షాహీద్ పాషా షాహీద్ పాషా గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఏ అక్కడ చూస్తాడు.
అట్లా ఉంటాడు ఆయన, అట్లా ఉంటాడు.
షాహీద్, సయ్యద్, చోటే, షఫీ, రఫీ, సలీం, నిరంజన్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకోటి దొడ్డు వెంకటచలం, దొడ్డి వెంకటచలం గారు, ఆయన గారు కూడా బోయ రమేష్ గారు చెప్పిన దొడ్డి వెంకటచలం గారు నా వెన్నంటి ఉండి కనిపించకుండా ఎన్నో కార్యక్రమాలు నా అంటే ఎక్కడ ఏం జరుగుతుందని ఎప్పటికప్పుడు చేరదీసి ఈరోజు గెలుపులో ముఖ్య పాత్ర వహించినటువంటి దొడ్డి వెంకటచలం వరలక్ష్మి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను రుణపడి ఉంటా. వార్డును కూడా అదేవిధంగా నేను, బిజ్జ రమేష్ వారి టీం మరియు కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కలిసి ఈ యొక్క వార్డును అభివృద్ధి పథాన జూపల్లి గారి ఆధ్వర్యంలో, జూపల్లి గారి నాయకత్వంలో, మా యొక్క మా ద్వయం ఇద్దరి నేతృత్వంలో ఖచ్చితంగా ఈ వార్డును పరుగులు పెట్టిస్తాం అభివృద్ధి పథంలో అని చెప్పి.
అన్న ఒక విన్నపం అంట, విన్నపం అంట, విన్నపం అంట.
ఫస్ట్ ఏం లేదు కానీ.